ఇక హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఓ కారు బీభత్సం సృష్టించింది. ఓవర్ స్పీడ్తో వెళ్తున్న కారు డివైడర్ను ఢీకొని ఫుట్పాత్ పైకి దూసుకువెళ్లింది. రోడ్డుపై ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. అయితే కారు నడిపిన వ్యక్తి కూడా సురక్షితంగానే బయటపడ్డాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఇక హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద డివైడర్ను ఢీకొని ఫుట్పాత్ పైకి ఒక కారు దూసుకువెళ్లి బీభత్సం సృష్టించినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ప్రమాద సమయంలో రోడ్డుపై ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. అంతేకాకుండా కారు నడిపిన వ్యక్తి కూడా సురక్షితంగా బయటపడ్డాడు. దీనికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసి ఫిర్యాదు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Jemima. నిన్న అర్ధరాత్రి ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఒక కారు బీభత్సం సృష్టించింది. రోడ్డుపై కారు అతివేగంతో అటు ఇటు వెళ్తూ కూడా ఫుట్పాత్ పైకి అయితే ఎక్కడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే రోడ్డుపై ఎవరూ లేకపోవడంతో కూడా చాలా పెద్ద ప్రమాదమే తప్పిందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా కారు నడిపిన వ్యక్తి కూడా సురక్షితంగా అయితే బయటపడ్డాడు. పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న అర్ధరాత్రి ఏదైతే ట్యాంక్ బండ్ రోడ్ లో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అక్కడ ఉన్న ఏదైతే కొంతమంది స్థానికులు కూడా వెంటనే దీన్ని అబ్జర్వ్ చేసి ఇమీడియట్ గా పోలీసులు కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా ఘటనా స్థలం చేరుకున్నారు. ఘటనా స్థలం చేరుకున్న సమయంలో కూడా ఏదైతే ఈ కారు నడుపుతున్న వ్యక్తి కూడా సురక్షితంగా ఉండడంతో కూడా అతను వెంటనే బయటకు అయితే తీశారు. ముఖ్యంగా ఈ కారు ప్రమాదంలో ఎవరికి ఎటువంటి గాయాలు కాకపోవడంతో కూడా అందరూ ఊపిరి పీల్చుకున్నారని చెప్పొచ్చు. ఈ ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఏదైతే కారు అదుపు తప్పిందంటూ కూడా అక్కడ స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అన్ని పోలీసులు కూడా అక్కడ చేరుకొని ఇమీడియట్ గా దీనిపై దర్యాప్తు అయితే ప్రారంభించారు. అలాగే ఈ కారు నడిపిన వ్యక్తి ఎవరు, అలాగే ఈ కారు ఎవరిదనే కోణంలో ప్రస్తుతం పోలీసులు కూడా విచారణ అయితే చేస్తున్నారు. అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఏదైతే ఈ కారు ఎలా యాక్సిడెంట్ జరిగింది అనేది కూడా ప్రస్తుతం పోలీసులు అయితే విచారిస్తున్నారు. ముఖ్యంగా ఇతను ఏదైతే మద్యం సేవించి కారు నడిపాడా లేదనేది కూడా ప్రస్తుతం పోలీసులు అయితే విచారిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఘటన జరిగిన సమయంలో కూడా అటు ఎవరూ లేకపోవడంతో కూడా చాలా పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఇలాగా కారు ఏదైతే బీభత్సం సృష్టించిన సమయంలో కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా మనం చాలా చూసాం. ఈ నేపథ్యంలోనే నిన్న రాత్రి కూడా ఈ సంఘటనకు సంబంధించి కూడా ఎవరికి ఎటువంటి గాయాలు కాకపోవడంతో కూడా అక్కడ అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ యాక్సిడెంట్ జరిగిన సమయంలో కూడా అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా ఇమీడియట్ గా పోలీసులకి సమాచారం ఇవ్వడంతో కూడా పోలీసులు ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. చేరుకొని కూడా పూర్తిగా ఏదైతే దీన్ని దర్యాప్తు కూడా చేశారు. ప్రస్తుతం దీనిపై కేసు అయితే పోలీసులు అయితే నమోదు చేశారు. అలాగే దీనిపై పూర్తిగా దర్యాప్తు చేపడతామని పోలీసు వర్గాలు కూడా తెలియజేశాయి.
Right, thank you Kumar.